అండి, welcome back to Aadi Neeru Vlogs. ఈరోజు అయితే చికెన్ కర్రీ చపాతీ చేస్తున్నాను. దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తా, చూసేయండి. చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాను. దీంట్లోకి కారం, ఇది కారం ఎక్కువ మంట ఉంది అందుకని తగినంత అయితే వేసుకుంటా. స్పూనున్నర అయితే వేసుకున్నాను. అలానే పసుపు, ఇంట్లోనే నేను చెక్క, లవంగాలు, ధనియాల పొడి, జీలకర్ర అయితే పట్టి మసాలా అయితే పట్టి పెట్టుకున్నాను ముందే. అదైతే లాస్ట్ వేసేటప్పుడు అయితే చూపిస్తా. తగినంత ఉప్పు, మొత్తం అయితే ఒకసారి కలుపుకుందాం. మొత్తం ఒకసారి అయితే కలిపి పెట్టేసుకొని ఉల్లిగడ్డలు టమోటాలు అయితే కట్ చేసుకుందాం. ఇదైతే ఒక ఐదు నిమిషాలు ఇట్లా పక్కకైతే పెట్టుకుందాం. చికెన్ అయితే కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ లోపు అయితే చపాతీ అయితే కాల్ చేసుకుందాం. ఇప్పుడైతే పెన్నం వేడెక్కింది కదా, చపాతీ అయితే వేసుకొని కాల్చుకుందాం. పెన్నం అయితే వేడెక్కింది కదా, చపాతీ అయితే కాల్చేసుకుందాం. మొత్తం మొత్తం ఇదే విధంగా కాల్చుకోవాలి. అన్నీ కాల్చిన తర్వాత అయితే చూపిస్తా. ఫస్ట్ ఇది ఒక్కటైతే కాలుస్తాను. మాకైతే ఇక్కడ ఫుల్ మోడంగా ఉంది, వర్షం పడేలా ఉంది. ఉదయం రెండు సార్లు అయితే పడి ఆగిపోయింది. అన్నీ ఇలానే కాల్చిన తర్వాత చూపిస్తా. చపాతీ మొత్తం అయితే కాల్చడం అయిపోయింది. బాండి వేడెక్కింది కదా, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డ, నూనె అయితే కాగింది, ఉల్లిగడ్డలు వేసుకుందాం కట్ చేసి పెట్టుకునేటివి.
కట్ చేసి అయితే పెట్టేసుకుందాం. దగ్గర అట్లా దగ్గరకు పెట్టు. ఇప్పుడైతే కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. కొద్దిగానే వేసుకుందాం. వేసుకొని బాగా అయితే కలుపుకుందాం. దీంట్లోకైతే టమోటా పేస్ట్ అయితే పట్టినాను. టమోటా పేస్ట్ వేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే వేగినాయి కదా, టమోటా పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇదైతే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకుందాం. రోజులా కాకుండా ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా. ఇదే ఫస్ట్ టైం ఇలా టమోటా పేస్ట్ వేసి చేయడం. ఉల్లిగడ్డ పేస్ట్ వేసి చేస్తే నాకు నచ్చదు, అందుకని లైట్గా టమోటాలు అయితే పట్టేసి ఇలా వేసుకున్నాను.
చెప్పు మాట్లాడు. ఇప్పుడైతే బాగా అయితే కలుపుతుంది.
ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం. ఆయిల్ అయితే దీంట్లో నుంచి పైకి వచ్చింది కదా, టమోటా అయితే బాగా మగ్గినట్టు. ఇప్పుడైతే చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకొని మూత పెట్టుకుందాం. అయితే పెట్టేసుకుందాం. ఇన్ని వాటర్ అయితే పోయాను, ఈ వాటర్తోనే మగ్గించుకుందాం. మొత్తం మూత అయితే పెట్టేసుకుందాం. మిరియాలు, జీలకర్ర ఈ ఐదు వస్తువులు అయితే వేసి అయితే పట్టుకున్నాను. ఇదైతే లాస్ట్ చికెన్లో దించేటప్పుడు అయితే వేసి అయితే దించితే చాలా స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కానీ బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి మూత అయితే తీసి చూద్దాం. చూడండి, నేను ఏం వాటర్ అయితే వేయలేదు, అవే నీళ్ళు అయితే వచ్చినాయి. చికెన్లో నీళ్ళే సరిపోతాయి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే ఇందాక పట్టి పెట్టుకున్నాం కదా గరం మసాలా పొడి, అదైతే వేసుకుందాం. గరం మసాలా పొడి అయితే వేసుకుందాం. ఫోర్ బెటర్ అయితే చికెన్ కర్రీ అయితే గ్రేవీ లాగా చేశాను. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.